హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు వీడియోలో thamalapaku chettu ఎలా నాటాలి, ఎలా నాటితే తొందరగా నాటుకుంటుంది, దాని గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మనం తెలుసుకుందాము. ముందుగా నేను ఈ thamalapaku chettu గురించి మీకు చెప్పాలండి. ఈ thamalapaku chettu నేను నాటినప్పుడు చాలా చిన్నగా ఉండింది. అది నేను ఫస్ట్ వీడియో, ఈ చెట్టు నాటినప్పుడు ఫస్ట్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఒకవేళ మీరు చూడొచ్చు. అప్పుడు నాటిన చెట్టు అనమాట ఇది. దీని ఆకులు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో, నా చెయ్యి పొడవు ఉన్నాయన్నమాట, అంటే అరచేయి పొడవు ఉన్నాయి. సో ఇంత మంచిగా వచ్చింది ఈ చెట్టు అంటే మనం దీనికి కొన్ని జాగ్రత్తలు అనేటివి పాటించాలన్నమాట. మరి చెట్టు నాటినప్పటి నుండి నేను ఏం చేశాను అనేది కూడా మీకు చెప్తాను. ఫస్ట్ ఈ చెట్టు ఎలా నాటాను అనేది ఆల్రెడీ ఒక వీడియోలో నేను అప్లోడ్ చేశాను. నార్మల్గా అయితే thamalapaku chettu కొమ్మ నాటాలండి, ఏర్లు ఏం అవసరం లేదు దీనికి. జస్ట్ కొమ్మ నాటామంటే ఇది వచ్చేస్తుందన్నమాట. ఆ బుడుపులు ఎక్కడైతే ఉంటాయో ఆ బుడుపులు చూసి నాటాలి. thamalapaku chettu ఎప్పుడైతే అది చిగురు వచ్చి కొంచెం చిగురులు స్టార్ట్ అయ్యాయో అప్పుడు మనం దీని గురించి కొంచెం కేర్ తీసుకోవాలన్నమాట. మరి ఏం చేయాలి అంటే ఫస్ట్ మనం చేయాల్సిన పని దాని మొదల దగ్గర మట్టి లూజ్ చేయాలి. అప్పుడప్పుడు ఒక 15 డేస్ 1 మంత్కి ఒకసారి కొత్త మట్టి వేస్తూ ఉండాలి. దీనికి వేరే ఎరువులు ఏమీ అవసరం లేదండి, నేను చెప్పిన ఈ టిప్స్ పాటిస్తే చాలన్నమాట. ఇలా ఎప్పుడైతే మనం మట్టి చేంజ్ చేస్తామో అప్పుడు చెట్టులో గ్రోత్ అనేది ఇంకా ఇంప్రూవ్ అవుతుందండి, ఫాస్ట్గా గ్రోత్ ఉంటుందన్నమాట. అంతేకాకుండా చెట్టుకు ఎప్పుడైతే ఆకులు వచ్చిన తర్వాత దాని కొమ్మలు ముందుకు సాగుతూ ఉంటాయో ఆ టైంలో దానికి వేస్ట్గా ఉన్న ఆకులు, అంటే చిన్నగా ఉండి ముదిరిపోయినవో, లేదంటే హోల్స్ పడినవో, లేదంటే కొంచెం చిగురు వచ్చి వాడిపోయినవో అలాంటి ఆకులు ఉంటాయి కదా, అలాంటి ఆకులన్నింటినీ కూడా మనం కట్ చేయాలన్నమాట. నేను ఆల్రెడీ ఒకసారి ఈ చెట్టు కట్ చేశానండి, ఇది సెకండ్ టైం అనమాట. ఇక్కడ మీరు చూసారా, ఈ ఆకు చిన్నగానే ఉంది, ముదిరిపోయిందనమాట. ఇలాంటి ఆకులు చాలా ఉన్నాయి. ఇటువైపు చూస్తే ఇక్కడ చూడండి హోల్స్ పడింది. సో ఇలాంటి ఆకులన్నీ కూడా మనం కట్ చేసేయాలి. ఇలా నేనైతే కనీసం మంత్లీ వన్స్ అన్నా కూడా కట్ చేస్తానండి. ఎందుకంటే నార్మల్గా మంచిగా ఉన్న ఆకులన్నీ కూడా నేను పూజకి యూస్ చేసుకుంటాను అనమాట. ఏవైతే ఇలా హోల్స్ పడి వేస్ట్గా ఉంటాయి కదా, చిన్న చిన్నగా ఉండి వాడిపోయినవో పండు బారినవో, ఇలాంటి ఆకులన్నీ కూడా కట్ చేసేసి వాటిని మళ్ళీ నేను చెట్లకే యూస్ చేస్తానండి. ఈ ఆకులు అయితే మనం కట్ చేసిన ఆకులు పడేయాల్సిన అవసరం లేదు, ఇవి కూడా మనకి యూజ్ అవుతాయి. మరి ఎలా యూజ్ అవుతాయి అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ కొమ్మ చూసారా, నేను ఇంతకుముందు ఈ కొమ్మ అనేది కట్ చేశాను. ఇక్కడ మీకు దగ్గరగా చూస్తే కనిపిస్తుంది. ఈ కొమ్మ కట్ చేశాను అక్కడికి, దాని పక్కనే కొత్త చిగుర్లు వచ్చాయి. కానీ ఆ ఆకులు అనేటివి పెద్దగా కాలేవు, చిన్నగా ఉన్నప్పుడే అలానే ముదురుకొని పోయాయి అన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఒకసారి నేను కట్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ ఆల్రెడీ కట్ చేసిన దానికి సైడ్ కొమ్మలు వచ్చాయి చూడండి, ఆ ఆకులు కూడా చిన్న చిన్నగా ఉన్నాయి. సో ఇప్పుడు మళ్ళీ దాన్ని కొంచెం కిందికి కట్ చేస్తే నెక్స్ట్ ఇంకొక కొమ్మ వస్తుందన్నమాట. సో అందుకోసమని ఇప్పుడు ప్రజెంట్ అయితే దీన్ని కట్ చేస్తున్నాను.
ఈ ఒక్క చెట్టే అని కాదండి, మనం ఏ చెట్లు పెంచినా కూడా మనం ఎప్పుడైతే వాటి కొమ్మలు అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉంటామో అప్పుడు ఆ చెట్టు గ్రోత్ అనేది అవుతుంది. అంటే నెక్స్ట్ కొత్త చిగుర్లు వచ్చేసి కొమ్మలు ముందుకనేది సాగుతాయన్నమాట. లేదు మనం కట్ చేయకోకుండా అలానే పెట్టి చెట్టు ఎన్ని రోజులైనా అంతే ఉంది, అది పెరగలేదు అనుకుంటుంటే అది అంతే ఉంటుంది. మనం అప్పుడప్పుడు వాటికి జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అంటే మట్టి చేంజ్ చేసుకోవాలి. తమలపాకు చెట్టుకైతే వేరే ఏమీ అవసరం లేదండి ఎరువులు. మట్టి ఒక్కటి అప్పుడప్పుడు ఒక 15 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి దాని మొదల దగ్గర మట్టి లూజ్ చేసి అందులోకే కొద్దిగా కొత్త మట్టి అనేది యాడ్ చేసేసి వాటర్ వేస్తే ఆ చెట్టులో గ్రోత్ అనేది వెంటనే కనిపిస్తుంది. ఒక 2-3 డేస్కి అంతా మనకు అర్థమైపోతుంది ఆ చెట్టు ఎలా ఇంప్రూవ్ అయ్యింది అనేది మనకు తెలుస్తుంది అనమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను ఇక్కడ ఆకులు చాలానే కట్ చేస్తున్నాను. ఇంతకుముందు నేను ఈ చెట్టు నుంచి 2 టైమ్స్ ఆకులు కట్ చేసుకున్నాను అండి పూజ కోసం అనేసి. కానీ ఇప్పుడు కట్ చేయడం మాత్రం థర్డ్ టైం అనమాట. ఎందుకు కట్ చేస్తున్నానంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయింది కదా, సో ఆకులు అనేటివి సరిగా రావట్లేదు. అందులో కొన్ని కొన్ని ఆకులు ఇలా ముదిరిపోవడం, అంటే ఆ వేడికి హీట్కి ఇలా ముదిరిపోవడము, చిన్నగా ఉండంగానే పండు బారిపోవడము ఇలా జరుగుతున్నాయన్నమాట. మనం ఎప్పుడైతే వీటిని కట్ చేసామనుకోండి, ఇవి ఇంకా దీని పక్కనే కొత్త చిగురులు వస్తాయి కాబట్టి ఆకులు కూడా కొత్త ఆకులు వస్తాయి. మనం ఈ సమ్మర్లో అప్పుడప్పుడు ఈ thamalapaku chettu పైన కొద్దిగా వాటర్ వేస్తూ మనం వీటి కొమ్మల్ని తడుపుతూ, అంటే వాటర్ స్ప్రే చేస్తూ ఉండాలన్నమాట. చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, నేను రోజు తమలపాకు చెట్టుకి వాటర్ వేస్తూనే ఉంటాను కానీ దాని కొమ్మలు అంతే ఉన్నాయి, అది పెరగట్లేదు చెట్టు అనుకుంటూ ఉంటారు. మనం అప్పుడప్పుడు కొమ్మలు ప్రూనింగ్ చేయాలి. అలాగే తమలపాకు కొమ్మల పైన, ఆ చెట్టు కొమ్మల పైన మనం వాటర్ స్ప్రే చేస్తూ ఉండాలండి. ఇలా ఎప్పుడైతే మనం ఆ కొమ్మల పైన వాటర్ స్ప్రే చేస్తామో అప్పుడు ఆ చెట్టు కొమ్మలు అనేటివి ఈ హీట్ని తట్టుకొని కూల్గా, అలాగే గ్రీన్గా ఆకులు కూడా మంచి కలర్లో చాలా బాగుంటాయండి. కొమ్మలు కూడా బాగా సాగుతాయన్నమాట. మనం ఇలాంటి టిప్స్ ఖచ్చితంగా పాటించాలి. మరి చూసారు కదా తమలపాకు చెట్టుని ఎలా నాటాలి, అలాగే నాటిన తర్వాత తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనేది. మరి మా thamalapaku chettu అయితే ఇలా వచ్చిందండి. మరి ఈ చెట్టు నాటినప్పటి నుండి, స్టార్టింగ్ నుండి ఇప్పటి వరకు కూడా ఈ చెట్టుకు సంబంధించిన ప్రతి ఒక్క వీడియో కూడా నా ఛానల్లో పోస్ట్ చేశాను. ఒకవేళ మీరు చూడాలనుకుంటే చూడొచ్చు. అందులో నేను ఈ చెట్టు గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నాను, ఇది పెరగడానికి ఏమేం చేశాను అనేది కూడా నేను మీకు చూపించాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ నేను కట్ చేసిన ఆకులన్నీ వేస్ట్ ఏం అవ్వవండి. దీన్ని ఎలా యూస్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. మరి ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.